హాయ్ అందరికీ నమస్తే, welcome to SM Lakshman talks. విభూతిని నుదుట పెట్టుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు సాక్షాత్తు ఆ యమధర్మరాజే ఈ విధంగా చెప్పాడు. ఇది శివపురాణంలో చెప్పబడింది. రోజు విభూతిని పెట్టుకోవడం వల్ల వాళ్ళని యమదూతలు హింసించలేరు. అలాగే అనేక నరకాల నుండి విముక్తి లభిస్తుంది. శివ సాహిత్యం లభిస్తుంది. పాపాలు చేసిన కర్మ ఫలితాలు తగ్గుతాయి. శరీరం మనస్సు రెండు శుద్ధి అవుతాయి. శివుని దయ ఎప్పుడు మీ మీదే ఉంటుంది. అలాగే విభూతిని ధరించిన వాళ్ళ మీద ఉంటుంది. ఈ శివపురాణంలో ఈ విధంగా చెప్పబడింది. యమధర్మరాజు ఒకసారి తన యమదూతలకు ఈ విధంగా చెబుతాడు. ఒకసారి శివభక్తుడైన బ్రాహ్మణుడు ఆత్మను తీసుకొని రమ్మని యమధర్మరాజు దూతలను పంపిస్తాడు. అతడు రోజు విభూతిని ధరించి ఆ బ్రాహ్మణుడు శివ నామస్మరణ చేస్తూ ఉంటాడు. దానితో శివదూతలు వచ్చి కైలాసానికి తీసుకొని వెళ్తారు. విభూతిని ధరించిన వారికి వారిపై నాకు ఎటువంటి అధికారం ఉండదు అని యమధర్మరాజు ఈ విధంగా చెప్పాడు యమదూతలకు. వాళ్లకు శివుడు ఎప్పుడు రక్షిస్తూ ఉంటాడు. ఎవరైనా విభూతిని ధరించి కొంచెం అది ఇంట్లో రాలినా, ఆ ఇంట్లో ఎవరికైనా ఆపద వచ్చి ఏమైనా మరణం సంభవించినా ఆ ఇంట్లోకి రావద్దు అని యమదూతలకు చెప్తాడు యమధర్మరాజు. ఈ విధంగా శివపురాణంలో చెప్పబడింది. Thank for watching friends. ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర్ అని గట్టిగా అని కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.